మనము తమిళనాడు గవర్నమెంట్ ఒకటవ తరగతి జెండా పండుగ వచ్చింది అనేటువంటిది ఏడవ లెసన్ చూస్తూ ఉన్నాము. జెండా పండుగ వచ్చింది, రంగులు తోరణము కట్టాము. అంటే మనం వచ్చేసి స్కూళ్ళల్లో బళ్ళల్లో వచ్చేసి రకరకాలైనటువంటి రంగు కాగితాలతో మనం వచ్చేసి అలంకరణ అనేటువంటిది చేస్తాము. క్లాస్ మొత్తాన్ని అందరినీ పిలిచాము, క్లాస్లో ఉన్నటువంటి అందరినీ పిలిచాము, జెండా ముందు నిలిచాము. జెండా ముందు నిలుచుకొని ఏం చేసాము? జే జే భారతం అన్నాము. సో పండ్ల రసం తాగాము, ఇండ్లకు చేరుకున్నాము. పండ్ల రసాన్ని తాగి మేము ఇంటికి వెళ్ళి చేరుకున్నాము. సో పిల్లలకు వచ్చేసి కావలసినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి వచ్చేసి తర్వాత రసము, బాణము అనేటువంటి అక్షరాలు మనము ఈ యొక్క లెసన్లో నేర్చుకున్నాము. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి చూడండి. నేనే చెబుతా అనేటువంటి పదాలు రసం, రథం, తోరణం, బాణం. తర్వాత ఇక్కడ ఇక్కడ మనం వచ్చేసి రా నా అక్షరాలతో కూడినటువంటి చిత్రాలను గుర్తించి వృత్తము గీద్దాము. ఇక్కడ వచ్చేసి రా రథము అనేటువంటి ఇది, తర్వాత వచ్చేసి తోరణము అనేటువంటిది రెండిటికి వచ్చేసి మీరు సర్కిల్ అనేటువంటిది వేయండి. తర్వాత రసము అనేటి దానికి కూడా సర్కిల్ వేయండి. బాణము అనేదానికి కూడా వచ్చేసి ఇక్కడ సర్కిల్ అనేటువంటిది వేయండి. సో లాస్ట్లో ఉంచండి బాణము, సో దానికి కూడా వచ్చేసి సర్కిల్ అనేటువంటిది వేయండి. మనము నోట్స్ రాసేటప్పుడు వాటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి తోరణం, తర్వాత వచ్చేసి సూర్యుడు అనేటువంటిది, తర్వాత రా నా అనేటువంటి అక్షరాలు మనము ఇక్కడ చుక్కల్ని కలుపుతూ మనం వచ్చేసి రాసి తెలుసుకుందాము. తర్వాత వచ్చేసి ఇక్కడ పొడుపు కథలు వచ్చేసి చెప్ చెప్పడం జరిగింది. ఒకే సీసాలో రెండు రంగులు, అరచేతిలో అరవై రంధ్రాలు, అరచేతిలో అరవై రంధ్రాలు వచ్చేసి జల్లెడ. తర్వాత వచ్చేసి ఒకే సీసాలో రెండు రంగులు అనేటువంటిది వచ్చేసి కోడిగుడ్డు, చూస్తే చూపులు నవ్వితే నవ్వులు అనేటువంటిది వచ్చేసి అద్దము, తోకలేని పిట్ట తొంభై ఆమడలు దూరం పోతుంది పోస్ట్ కార్డు, కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తీసినా చప్పుడు కావు అనేటువంటిది కళ్ళ రెప్పలు అనమాట. సో ఈ విధంగా మనము ఈ యొక్క లెసన్లో ఇవన్నీ నేర్చుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ పాట దూది పింజల మేఘం ఉంటే చూడ్డానికి దూది పింజలాగా ఉంది. తర్వాత వచ్చేసి నీరు నింపిన ఘటంలాగా ఉంది. నీ ఘటం అంటే ఒక పెద్ద కుండ మాదిరిగా ఉంది, నీరు నింపిందేమో అన్నట్లుగా ఉంది. బరువు మోసేటువంటి కరము, ఎండ వానకు ఛత్రము. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎండ వానకు వచ్చేసి ఛత్రాన్ని, కవచంతో కమలము, నీట ఈదేటువంటి వృషము జషము, నీట జషం అంటే వచ్చేసి పడవ. సో చూద్దామా ఓ నిమిషము అని చెప్పేసి ఇక్కడ ఒక పాటని ఇవ్వడం జరిగింది.